హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో డే వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఎగ్జామ్స్ అవుతున్నాయి అన్నమాట, టర్మ్ ప్రిమిట్ టర్మ్ అనమాట. అయితే ఇంకా రోహిత్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫాస్ట్గా రెడీ అయిపోయిండు. ఎయిట్ థర్టీ వరకు క్లోజ్ అయి క్లోజ్ అయిపోయింది అనమాట రెడీ అవ్వడం. సో ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట రోహిత్. ఇంకా సంక్రాంతి హాలిడేస్ అనమాట నెక్స్ట్ డే నుంచి, రేపటి నుండి. ఇంకా ఈరోజైతే లాస్ట్ ఎగ్జామ్ అంట. ఇంకా ఇంత తొందరగా వెళ్తావా అని చెప్పేసి అని అడిగితే ఇంకా వెళ్తాను అని చెప్పేసి ఇంకా రోహిత్ అయితే వెళ్ళిపోతున్నాడు. ఎయిట్ ఫిఫ్టీకి స్కూల్, ఎయిట్ థర్టీ అవుతుంది వెళ్తాడంట. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తుంటారు కదా, వ్యాన్ స్టూడెంట్స్ తొందరగా ఎయిట్ థర్టీ వరకే వచ్చేస్తారు. ఇంకా వెళ్ళి వాళ్ళతో చదువుకోవడము, కాసేపు ఆడుకోవడం అట్లా చేస్తారని చెప్పేసి ఇంకా ఎయిట్ థర్టీ వరకు అయితే వెళ్ళిపోతున్నాడు రోహిత్. చాలా అంటే చాలా చలిగా ఉంది అసలు బయట బాగా. అసలు క్లాస్ రూమ్స్ కూడా పైన థర్డ్ ఫ్లోర్ కదా, ఫుల్ చల్ల గాలి వచ్చేస్తుందంట. సో పాపం అనిపిస్తుంది నాకు రోహిత్ని చూస్తే, ఎందుకంటే ఇక్కడ మేము ఉండేది సెకండ్ ఫ్లోరు. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ ఎక్కాలి దిగాలి, అక్కడ మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత థర్డ్ ఫ్లోర్ అనమాట. త్రీ త్రీ ఫ్లోర్స్ ఎక్కాలి దిగాలి. ఇక మధ్యాహ్నం లంచ్ కూడా, లంచ్ తీసి ఒకవేళ ఇవ్వకపోతే నేను ఇవ్వాల్సి ఇవ్వాల్సి వస్తుంది కదా. నేను వెళ్ళినప్పుడు మళ్ళీ త్రీ ఫ్లోర్స్ కిందికి రావాలి, మళ్ళీ త్రీ ఫ్లోర్స్ పైకి వెళ్ళాలి. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇబ్బంది కదా అన్నిసార్లు ఎక్కడం దిగడం, మళ్ళీ అందులో బక్క ఉన్నాడు, సరిగ్గా తినడు. అందుకని ఇంకా నేనైతే ఈ మధ్య బాక్స్ అయితే పెట్టేస్తున్నా. కాకపోతే చలికాలం కాబట్టి కొద్దిగా వేడిగా ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. సో తర్వాత అయితే ఇంకా బాక్స్ మొత్తం మార్నింగే పెట్టేసేయాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎయిత్ క్లాస్ కదా, ఎయిత్ క్లాస్ వచ్చేసి మళ్ళీ ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఇంకా అప్పటి వరకు రోహిత్ని కొంచెం స్ట్రాంగ్ చేయాలి. సో ఇక్కడైతే ఇంకా నేను వెజిటేబుల్స్కి వెళ్ళినాను. ఇంకా వెజిటేబుల్స్, ఫ్లవర్స్, ఇంకా చిన్న చిన్నగా రేవంత్కి కొంచెం మెడిసిన్ తెచ్చేది ఉండే, మెడిసిన్స్ ఇవి అన్నీ కూడా తీసుకొచ్చుకోవడానికి అని చెప్పేసి నేను బయటికి అయితే వచ్చేసిన. ఇంకా ఇక్కడ వీళ్ళ దగ్గర వెజిటేబుల్స్ చాలా బాగుంటుంది, నేను ప్రతిసారి చెప్తూ ఉంటా కదా, చాలా రీజనబుల్ ప్రైజెస్కి మంచిగా ఇస్తారనమాట. వీళ్ళ బ్రదర్స్, ముగ్గురు బ్రదర్స్ ఒకటే దగ్గర కూరగాయలు పెట్టుకొని మంచిగా అమ్ముతారు వీళ్ళు ముగ్గురు. చాలా బాగా అనిపిస్తుంది. సో మంచి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను ఫస్ట్ హాట్ వాటర్ పెట్టేసుకుంటా, హాట్ వాటర్ తాగుతాను అనమాట నేను రోహిత్ ఇద్దరము. ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసేసిన. ఇది ఇది టూ డేస్ వ్లాగ్ అనమాట. ఇదేమో వైకుంఠ ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట. ఉప్మా టిఫిన్, ఈ ముగ్గులు అనేది వైకుంఠ ఏకాదశి రోజుది. ఆ వెజిటేబుల్స్ అది అండ్ స్కూల్కి వెళ్ళడం అదంతా కూడా ముందు రోజు అనమాట. ఇంకా నేను వైకుంఠ ఏకాదశి రోజు అదే వెజ్ బిర్యానీ చేశాను. చాలా రోజుల నుంచి వెజ్ బిర్యానీ చేద్దాం పిల్లలకి పెడదాం అనుకుంటుంటే అవ్వట్లేదు. ఎందుకంటే టూ మంత్స్ నుంచి అసలు ఏం సరిగ్గా తినట్లేదు అనమాట. అంత మైండ్ డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంది అసలు చాలా. ఇంకా సో పాపం చాలా రోజులైంది వీళ్ళకి స్పెషల్గా ఏం చేసి పెట్టక అని చెప్పేసి వెజ్ బిర్యానీ అయితే చేసిన వైకుంఠ ఏకాదశి రోజు. చాలా బాగా కుదిరింది అసలు. రెగ్యులర్గా చెయ్య నేను, కాకపోతే అన్నీ వెజిటబుల్స్ తీసుకొచ్చుకొని చెయ్యాలి అని ఒక గట్టి ప్రయత్నంతో చేసేసిన, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే నేనైతే నార్మల్గా చేస్తున్నా కదా, చూడండి ఇలాగే చేస్తారా వెజ్ బిర్యాని, మీరు మీరు చేసే మెథడ్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి నాకు. నేనైతే ఇంకా టీఎం కిచెన్ అక్క వ్లాగ్ ఛానల్లో చూసి వీడియోలో చూసి అయితే చేసిన, చాలా బాగా అనిపించింది. సో ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, మా వారు కూడా ఇష్టంగా తిన్నారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇంకా డే వ్లాగ్ అయితే ఇలా నడుస్తూ ఉందన్నమాట. రేవంత్ విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు వింటర్ సీజన్ కదా, రేవంత్ చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఫిట్స్ రావడం, కొంచెం చలికి తట్టుకోలేకపోతున్నాడు అనమాట. ఇంకా రేవంత్ని చూసుకోవడమే పెద్ద పనిగా పెట్టుకున్నా నేను అది. ఇంకా రేవంత్ వింటర్ సీజన్ వచ్చేసరికి కొద్దిగా బాగా ఇబ్బంది అనిపిస్తుంది మాకు కూడా. మనకే చలి పెడుతుంది చలి పెడుతుంది అంటుంటాం కదా, మరి ఇంకా రేవంత్ పాపం ఏం తెలీదు, చలి పెట్టేది చెప్పడు, ఏం చెప్పడు. సో ఇంకా రేవంత్ని మాత్రం చాలా కేర్గా చూసుకోవాలి ఈ టైంలో. ఇంకా సంక్రాంతి వచ్చేస్తుంది, సంక్రాంతి పండగలు పని పనులు చేసుకోవాలి, పిండి వంటలు ఏమో నేను రేవంత్ కొంచెం హెల్త్ సహకరిస్తే పిండి వంటలు అయితే చేస్తాను, లేదంటే లేదు. పెద్దగా వీళ్ళు తింటారు, చేస్తే తింటారు, కానీ నాకు కొంచెం ఓపిక ఉండట్లేదు. టూ మంత్స్ నుంచి ఫుల్ హెడేక్గా ఉంటుంది. ఇంకా రేవ ఫస్ట్ మెయిన్గా రేవంత్ సహకరిస్తే ఏమైనా చేయడానికి వీలుంటుంది అదే అన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూగా కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, నచ్చినట్లయితేనే సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇంకా రేవంత్ videos వస్తుంటాయి, షార్ట్స్ వస్తుంటాయి, లైవ్ కూడా వస్తుంటుంది అప్పుడప్పుడు. ఇలా మీరైతే సపోర్ట్ చేయండి. మే అప్పుడప్పుడు కుకింగ్ videos కూడా పెడతాను, ఎందుకంటే నాకు చాలా తక్కువగానే వచ్చు కుకింగ్, మరీ పెద్దగా స్పెషల్స్కి ఏం రావు, వచ్చిన వరకు సింపుల్గా పెట్టేస్తాను అన్నమాట అది. ఇంకా ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేను రెడీ చేస్తుంటేనే మా వారు వచ్చేసి బిర్యానీ బిర్యానీ అంటున్నారు అట్లా. సో ఇంకా చేసి పండగ పనులు, మీ పని మీ పండగ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, పిండి వంటలు ఏమేమి చేశారు? మా దగ్గర అయితే ఆల్మోస్ట్ అందరూ చేసేసుకున్నారు. అసలు ఫస్ట్ సెకండ్ థర్డ్ రాగానే ఇంకా లైన్గా స్టార్ట్ చేసేస్తారనమాట అప్పాలు. ఇంకా ఇప్పుడు టైల్ డేట్ వచ్చేసి ఎయిత్ నైన్ నైన్త్ నైన్త్ వచ్చేసింది. ఇంతవరకు అప్పాలు మనమైతే ఏమి చేయలేదు. ఇంకా పక్కన వాళ్ళందరూ వాళ్ళు వీళ్ళు అయితే చేసేసుకుంటున్నారు. అంటే ఇంత తొందరగా చేస్తే ఇంకా పండగ వరకు తినేస్తారు, తర్వాత తినరు. అందుకే కొంచెం సాటర్డే అట్లా చూడాలి, సాటర్డే రోజు అట్లా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, చూడాలి. పిండి వంటలు అంటే నేను ఈ మధ్య కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. ముందు బాగా చేసుకునేది అసలు నేను అన్ని అన్ని పనులు అన్ని వంటలు చేసుకునేది. ఈ మధ్య దాదాపుగా ఈ ఈ టూ మంత్స్ నుంచి అయితే మరీ ఘోరంగా డిస్టర్బ్ అయింది మైండ్ అంతా. ఏం పనులు చేసుకోలేకపోతున్నా, ఏం చేయాలన్నా ఇంట్రెస్ట్ రావట్లేదు. అసలు ఎన్ని పనులు చేసుకునేది నేను, అసలు చాలా బాగా పిండి వంటలు చేసుకునేది. ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకునేది, పచ్చళ్ళు కూడా పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. అసలు ఉసిరికాయ పచ్చడి నేను ఈ సీజన్లో కార్తీక మాసం సీజన్లో టూ టైమ్స్ పెట్టేది, వన్ టైం కూడా పెట్టలేకపోతున్నా ఇప్పుడు నేను. పెట్టలేదు అసలు, పెట్టలేకపోతున్నా కాదు, పెట్టలేదు.
ఎందుకో ఏమో అట్లా మైండ్ అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోయింది. ఈ ఫోన్ల వల్ల కూడా కొంచెం ఇబ్బందే అనిపిస్తుంది లైఫ్ అంతా. సో ఇక్కడైతే ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. వాళ్ళకు రోహిత్కి అయితే బాక్స్ ఇచ్చేసి వచ్చాను. మా సార్కి ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి తనకు కూడా పెట్టించేసి తిన్న తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. రేవంత్కి తినిపించిన, రేవంత్కి తినిపించిన తర్వాత నేనైతే తింటున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా. సో ఇంకోసారి సంక్రాంతి అప్పుడు ట్రై చేయాలి. సో వీడియో అయితే ఇంతే. Please like, share and subscribe. నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.